భగవద్గీత ముప్పై ఒకటవ శ్లోకము ఒకటవ అధ్యాయ ఫస్ట్ చాప్టర్. నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే న కాంక్షే విజయం కృష్ణ చ రాజ్యం సుఖాని చ. కృష్ణ, ఈ యుద్ధంలో స్వజనమును చంపడం ద్వారా ఏ విధం శ్రేయస్సు కలుగుతుందో నేను గాంచలేకపోతున్నాను. తదనంతరం విజయమును కానీ రాజ్యమును కానీ సుఖమును కానీ నేను కోరును. తన నిజ నిజలాభమును విష్ణువులోనే లేదా కృష్ణునిలోనే ఉన్నందున ఎరుగక బుద్ధ జీవులు దేహ సంబంధాల పట్ల ఆకర్షితులై అట్టి పరిస్థితుల్లో సుఖభాగులమవుతామని ఆశపడతారు. జీవితం అట్టి గుడ్డి భావన గుడ్డి భావనలో వారు భౌతిక సుఖానికి హేతువులు కూడా మర్చిపోతారు. ఇక్కడ అర్జునుడు కృ క్షత్రియుని నైతిక ధర్మాలు కూడా మర్చిపోయినట్లు కనిపిస్తున్నది. శ్రీకృష్ణుని ప్రత్యక్ష దేహ దేశంలో యుద్ధరంగంలో మరణించే క్షత్రియుడు పూర్తిగా ఆధ్యాత్మిక సాధనకి అంకితమైన సన్యాసి. అంటే రెండు రకాల వ్యక్తులు ఎంతో శక్తి దేదీప్యమానము అయినట్టి సూర్యమండలంలో ప్రవేశించడానికి యోగ్యులవుతారని చెప్పబడింది. బంధువుల మాట అటుంచి తన శత్రువులు చంపడానికైనా అర్జునుడు విముఖుడే ఉన్నాడు. తన వారి చంపడం ద్వారా జీవితంలో సుఖం కలగదని అతడు తలిచాడు. అందుకే ఆకలి లేనివాడు వంట చేయడానికి వంట చేయడానికి ఇష్టపడ పడనట్లుగా అతడు యుద్ధం చేయడానికి ఇష్టపడలేదు. అతడు ఇప్పుడు అడవికి వెళ్ళి వ్యర్థంగా ఒంటరి జీవితాన్ని గడపడానికే నిశ్చయించుకున్నాడు. కానీ క్షత్రియునిగా అతనికి జీవనాధార ఆధారం ఒక రాజ్యం అవసరం. ఎందుకంటే క్షత్రియులు ఇతర ఏ వృత్తుల్లోనూ నెలకొనలేరు. కానీ అర్జునుడు రాజ్యం లేదు. జ్ఞాతులతో సోదరులతో పోరాడి పితృదత్తమైన రాజ్యాన్ని తిరిగి పొందడం ఒక్కటే అర్జునుడికి ఏకైక రాజ్యప్రాప్తి అవకాశంగా ఉంది. అయినా దానిని అతడు చేయగోరడం లేదు. అందుకే అడవి వెళ్ళి ఒంటరిగా భగవద్జీవిత భగ్న జీవితాన్ని గడపడమే తనకు తగినదని అతడు భావించాడు. హరే కృష్ణ.